మరి దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా మంది మరి నీ పాపిని ప్రభువా అని దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటారు. దేవుని యొక్క నీతి ద్వారా మనము ఆయన యొక్క రక్తము ద్వారా ఉచితమైన నీతి పొందుకున్నాము కాబట్టి మనలో పాప స్వభావం ఉన్నప్పటికీ కూడా మనం పాపులం కాదు, మనం నీతిమంతులమే. మనము నీతిమంతులమని ఎలా చెప్తున్నారు సిస్టర్, మనం పాపం చేస్తున్నాం కదా, మరి మేము పాపంలో పడిపోతున్నాం కదా, మనలో ఇంకా పాపం ఉంది కదా అని మీరు అడగొచ్చు. నేనేమంటున్నానంటే, నేను ఒకసారి తిరిగి జన్మించిన తర్వాత మనం తప్పులు చేయమని కాదు, తప్పులలో పడిపోతుంటాము. మనం అయినప్పటికీ కూడా మనం రైచస్ కాన్షియస్ కలిగి ఉండాలి. సో రైచస్ కాన్షియస్ ఎందుకు కలిగి ఉంటున్నాము అని అంటే, ఆయన దానము ద్వారానే మనకు ఆయన నీతి అనేది దానముగా ఇచ్చాడు కాబట్టి ఆ యొక్క నీతి దానం రిసీవ్ చేసుకొని రైచస్ కాన్షియస్ కలిగి ఉన్నప్పుడు మనలో పాపములో పడిపోయే అవకాశం చాలా తక్కువ ఉంటది. ఎప్పుడైతే మనము పాపులము అని మనం అనుకుంటామో ఇంకా ఎక్కువ పాపములు చేయడం ఆరంభిస్తామన్నమాట. ఎప్పుడైతే మనము సిన్ కాన్షియస్ లో ఉంటామో మన ద్వారా అనేకమైన పాపాలు, ఎక్కువ పాపము మన ద్వారా ఎక్కువ మనము పాపం చేయడం జరుగుతుంది. కానీ ఎప్పుడైతే నువ్వు ఉచితమైన నీతి ఆయన యొక్క రక్తం ద్వారా రిసీవ్ చేసుకుంటావో, నువ్వు నీతిమంతునివి అని నువ్వు ఎప్పుడైతే కన్ఫెస్ చేస్తావో, మరి విశ్వాసము ద్వారా నువ్వు కన్ఫెస్ చేయాలి. ప్రభా నేను నీతిమంతుణ్ణి, నా క్రియల వలన కాదు కానీ నీ యొక్క ఉచితమైన బహుమానము వలన నేను నీతిమంతుణ్ణి అని నువ్వు ఎప్పుడైతే అది నమ్మి అంగీకరించి మరి విశ్వసించి నువ్వు ఎప్పుడైతే అలా పలకడం మొదలు పెడతావో నీ జీవితంలో నీతి క్రియలు అనేవి మరి కనబడతాయి అన్నమాట. నీ ద్వారా నీతి క్రియలు బయటికి వస్తాయి. సో మనం ఎప్పుడు వరకైతే పాపులము అని మనం ఒప్పుకుంటామో, మనం సిన్ కాన్షియస్ లో ఎప్పుడు వరకైతే ఉంటామో మరి ఎక్కువ పాపాలు చేసే అవకాశం ఉంటది. సో అందుకనే మనం ఎప్పుడు కూడా సిన్ కాన్షియస్ తో దేవుని దగ్గరికి వెళ్ళకూడదు, రైచస్ కాన్షియస్ తో దేవుని దగ్గరికి వెళ్ళాలి. మనం తప్పులు అప్పుడప్పుడు తప్పులలో పడిపోయినప్పటికీ కూడా మనము నీతిమంతులమే అని తెలుసుకోవాలి. హల్లెలూయా. మనం ఎందుకు నీతిమంతులమని కన్ఫెస్ చేయాలి అంటే, దేవుడు నువ్వు నేను చేసే ప్రతి పాపానికి ఆయన వెల చెల్లించాడు, సంపూర్ణముగా సిలువలో వెల చెల్లించాడు. సో ఆయన వెల చెల్లించిన తర్వాత మనము పాపులమని అనకూడదు, ఎందుకంటే మనము చేసిన ప్రతి పాపానికి ఆయన వెల చెల్లించాడు కాబట్టి ఇప్పుడు నువ్వు నేను నీతిమంతులుగా పిలువబడుతున్నాం. హల్లెలూయా. ఆయనను అంగీకరించడం ద్వారా, ఆయన యొక్క రక్తమును అంగీకరించడం ద్వారా, ఆయన మరణాన్ని అంగీకరించాడు కాబట్టి ఆయన మన కొరకు మన పాపాల కొరకు చనిపోయి తిరిగి లేచాడని మనం విశ్వసిస్తున్నాము కాబట్టి ఎవరెవరైతే అలాగూ విశ్వసిస్తున్నారో వాళ్ళందరి విషయమై పాపములకు వెల చెల్లించాడు యేసు ప్రభు వారు. సో ఆయన మరి పరిపూర్ణంగా వెల చెల్లించాడు కదా సిస్టర్, మరి నేను ఎలా అంటే అలా జీవించొచ్చా, నేను ఎన్ని తప్పులు చేసినా మరి దేవుడు నా పాపములు క్షమిస్తారా అని మీరు అనుకోవచ్చు. అలా కాదండి. దేవుని యొక్క కృప అంటే దేవుని యొక్క మెర్సీ, దేవుని యొక్క రక్తము మన పాపములను వెల చెల్లించిన అంత మాత్రాన, యేసయ్య వెల చెల్లించిన అంత మాత్రాన మన పాపములకు మనం పాపము చేయాలని ఎప్పుడు కూడా ఆ దేవుడు మనకు చెప్పడండి. యేసుక్రీస్తు యొక్క రక్తం ద్వారా మనం నీతిమంతులమైనంత మాత్రాన మనము పాపం చేయడానికి లైసెన్స్ అని కాదండి. నేను ఈ మాట మళ్ళీ చెప్తున్నాను, ఏంటంటే మనము పాపము చేయాలని దేవుడు ఎప్పుడు కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు మనకి. పాపం చేయడానికి అది లైసెన్స్ కాదు. ఎప్పుడైతే యేసుక్రీస్తుని అంగీకరించామో, ఎప్పుడైతే మన ఆయన నీతి దానాన్ని అంగీకరించినామో మనము నూతన సృష్టిగా చేయబడతాం. ఎందుకు లైసెన్స్ కాదు, మనం ఎందుకు పాపము మనము చెయ్యము? ఒకసారి యేసుక్రీస్తు నీతిని అంగీకరించిన తర్వాత మనము బుద్ధిపూర్వకంగా మరి అదే పనిగా ఇష్టముగా పాపం ఎందుకు చెయ్యము, చెయ్యలేము అంటే మనము ఒక నూతన సృష్టిగా చేయబడ్డామంట. A as soon as we receive Christ in our heart, మన లోపలికి పరిశుద్ధాత్మను ఎప్పుడైతే దేవుడు పంపించాడో, మరి ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధాత్మ నీలోకి పంపబడతాదో అప్పటి నుంచి నువ్వు నూతన సృష్టిగా చేయబడతావంట. హల్లెలూయా. నూతన సృష్టిగా చేయబడ్డావు. సో మరి నూతన సృష్టి చేయబడ్డావు అని అంటే నీలోకి దేవుని స్వభావము మరి వచ్చేసింది అనమాట. సో దేవుని యొక్క స్వభావం ఏంటి? దేవుని స్వభావం ఏంటంటే ఆయన యొక్క గుణాతిశయాలు మనలోకి వచ్చేసాయి, ఆయన యొక్క నేచర్ మనలోకి వచ్చేసింది. హల్లెలూయా. సో మనము ఇప్పుడు ఒక నూతన సృష్టిగా చేయబడ్డాము అంటే ఆయన యొక్క గుణాతిశయాలు మనలోకి వచ్చేసాయి, ఆయన యొక్క నీతి మనలోకి వచ్చేసింది, ఆయన యొక్క పరిశుద్ధత మనలోకి వచ్చేసింది. సో ఒక పాతవి గతించెను, మరి ఇప్పుడు మనకు మనము నూతన సృష్టిగా చేయబడ్డాం. హల్లెలూయా. సో అందుకనే మనము విల్ఫుల్ గా ఎప్పుడు కూడా తిరిగి జన్మించిన నిజముగా యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి పాపముల విషయమై పశ్చాత్తాప పడ్డ ఒక true born again believer will never sin and never take an advantage of his grace. ఆయన యొక్క కృపను దుర్వినియోగపరచుకోడు. హల్లెలూయా. ఎవరైతే నిజముగా మరి బోర్న్ అగైన్ అవుతారో. హల్లెలూయా.